అందరికీ నమస్కారం అండి. మనము రోజు దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. దేవుడి పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించినట్లయితే చేసే పూజకు రెట్టింపు ఫలితాలు పొందవచ్చు. అలా కాకుండా ఆ నియమాలను పాటించనట్లయితే కొన్ని చెడు ఫలితాలు కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు మనం ఏం నియమాలు పాటించాలో ఇప్పుడు మనం చూద్దాము. దీపము సకల దేవతా స్వరూపము. దీపారాధన జరిగే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. దీపం లేని ఇళ్ళు కళావిహీనంగా ఉంటాయి. దీపం వెలిగించిన తరువాత దీపానికి బొట్టు పెట్టి అక్షింతలు పువ్వులు వేసి నమస్కరించాలి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు కష్టాలు తొలగిపోతాయి. పడమర ముఖంగా దీపం వెలిగిస్తే రుణబాధలు శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి లభిస్తాయి. ఏదైనా కోరిక తీరాలి అనుకుంటే ఒక దీపాన్ని వెలిగించి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాత ఒత్తులు వేయాలి. ప్రతిరోజు తులసికోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాల్లో కూడా చెప్పబడింది. సాయంత్ర సమయంలో పూజ చేస్తే గొప్ప ఫలితాలను పొందవచ్చు. మామూలుగా మనం చేసే పూజ కంటే రెట్టింపు ఫలితాన్ని సాయంత్రం పూజ చేసినట్లయితే పొందవచ్చు. దీపారాధన ఎప్పుడూ ఒక వత్తితో చేయకూడదు, అది అశుభ సూచకము. పత్తితో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది. మూడు ఒత్తులతో దీపం వెలిగిస్తే పుత్ర సుఖం కలుగుతుంది. ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. దీపారాధన చేసేటప్పుడు ఒక దీపం నుంచి మరొక దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. దీని వలన ఇంట్లో పేదరికము వస్తుంది. సాయంత్రము ఇంటి ముఖద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే, ఆమె దయ మీ మీద ఎప్పుడూ ఉంటుంది. దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందుల కింద తమలపాకు కానీ ప్లేటు కానీ పెట్టి అప్పుడు దీపారాధన చేయాలి. దీపం పెట్టిన కుంది కింది పళ్ళెంలో నీరు పోసి కొద్దిగా పసుపు వేసి దీపం పెడితే ఆ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. ఆదివారం రోజున సూర్యభగవానుడికి ఎర్ర మందార పువ్వులు సమర్పించి పూజించినట్లయితే మనం చేసే పనిలో ఆటంకాలు తొలగిపోయి విజయం లభిస్తారు. పూజ చేసేటప్పుడు మనము పూజ చేసే పువ్వులను వాసన చూడకూడదు. వాసన చూసిన పూలు పూజకు పనికిరావు. అలాగే ఎండిపోయిన పువ్వులు, వాడిపోయిన పువ్వులు, కింద పడిన పూలు, ఎడం చేత్తో కోసిన పూలు మొదలైన పూలతో దీపారాధన చేయకూడదు. పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఉండకుండా చూసుకోవాలి. అలాంటి విగ్రహాలు ఉన్నట్లయితే ఎన్ని పూజలు చేసినా ఫలితాలు ఉండవు. పూజ చేసే సమయంలో ఎలాంటి అశుభమైన విషయాలు మాట్లాడకూడదు.
మంగళవారం కానీ శుక్రవారం మంగళవారం నాడు శుక్రవారం నాడు దేవుడి పటాలను శుభ్రం చేసుకోకూడదు. మనము దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందులను కడిగిన తర్వాతనే దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన చేసేటప్పుడు నియమాలు కనుక పాటించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.